Hi friends, welcome to Sri Telugu channel. ఇవాళ వీడియో మసాలా చాయ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇలా ప్యాకెట్లు మార్కెట్లో అమ్ముతారండి. ఇలా ఉంటుంది. దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అలాగే ఎలా తయారు చేసుకోవాలో కూడా ఉంటుందండి. ఒక్కో ప్యాకెట్ వచ్చి ఇరవై రూపాయలు. ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. దీంట్లో మిల్క్ పౌడరు, షుగరు, యాలకులు, పెప్పర్ పౌడర్, దాల్చిన చెక్క, లవంగాలు, అల్లం ఇవన్నీ ఉంటాయండి. ఇన్స్టెంట్గా తయారు చేసుకోవచ్చు. దీన్ని కట్ చేసుకుని మనకు వేడి నీళ్ళు ఉంటే సరిపోతుందండి. ఒక గ్లాస్లో తీసుకుని ఈ పౌడర్ వేసేసుకోవాలి. బాగా వేడిగా ఉండాలండి వాటర్. హాట్ వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఎంతో సింపుల్గా తయారయ్యే ఇన్స్టెంట్ మసాలా చాయ్ రెడీ అండి. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. దీని తర్వాత ఒక కప్లోకి తీసాము. టేస్ట్ అయితే బాగుందండి, ట్రై చేసి చూడొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Sri Telugu channel.